ఈ వీడియోలో కనిపిస్తున్న తరపు అమ్మకానికి ఉందండి. దీనికి ఎదస్సు చేసి ఒక పది రోజులు అవుతుందండి. దీని దీనికి ఎదస్సు చేసి ఒక పది రోజులు అవుతుంది. ఇది అమ్మకానికి ఉందని చెప్తున్న రైతు. దీనికి పద్దెనిమిది నెలలు అండి. దీనికి దీని వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు ఉంటుంది. దీని వయసు వచ్చేసి పద్దె పద్దెనిమిది నెలలు అంటుంది రైతు. ఈ బ్రీడ్ వచ్చేసి ఈ బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది తరపు. ఇదైతే అమ్మకానికి ఉందని చెప్తున్నారు రైతు. ఇతని ఫోన్ నెంబర్ మీకు టైటిల్ ఇస్తానండి. ఈ రైతు నెంబర్ మీకు టైటిల్ ఇస్తాను. అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్, కందుకూరు మండలం, దెబ్బడగూడ విలేజ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ రైతు నెంబర్ మీకు టైటిల్ ఇస్తున్నాను. ఆ కొంచెం నెంబర్ ఫోన్ ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చండి మిగతా వివరాల కోసం. దీని ధర అయితే ముప్పై వేలు అంటుండ్రు రైతు. ముప్పై వేలు అంటుండ్రు రైతు. రేటు కూడా తగ్గుతా అంట, ఫిక్స్ ఏం లేదు. దీని తల్లి అయితే పూటకు ఏడు లీటర్ పాలు.